Hi viewers, welcome to SHINY Mobile Jammalamadugu. Nothing two A మొన్న టూ డేస్ బ్యాక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. Nothing two A eight G B RAM one twenty eight black colour, one month old, మొత్తం బిల్లు బాక్స్ అన్ని ఫుల్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి విశాఖపట్నం దగ్గర కంచరపాలెం నుండి బుక్ చేసుకున్నాడు ఒక అతను వచ్చేసి యూట్యూబ్ ఛానల్ చూసి. అమౌంట్ అయితే ఫోన్పే చేశాడు. ఇద్దరు అయితే మనం డిటిడిసి కొరియర్ చేస్తున్నాం. ఒకసారి మొబైల్ ఎలా కొరియర్ చేస్తున్నాం ఒకసారి చూడండి. ఛానల్ సెర్చ్ చేసి అతను అమౌంట్ వేసి బుక్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే నమ్మకంతో బుక్ చేసుకోండి. ఎంత దూరైనా కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ డెలివరీ అయితే లేదు. మొత్తం బిల్లు కేబుల్ అన్నీ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్లో చూసి మంచి మోడల్స్ ఉంటాయి, బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మంచి మంచి ఆఫర్లతో రీజనబుల్ రేట్తో తీసుకొని వచ్చాను. మా స్టోర్ని విజిట్ చేయండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమౌంట్ నీడ్ అమ్మాలనుకున్నా రీజనబుల్ రేట్కి తీసుకుంటాము. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యామెల్ హాస్పిటల్ ఎదురుగానే మన షాపు. ఓకేనా? మరిన్ని అప్డేట్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Do follow, subscribe more update. Thank you all friends.